బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లో తై బజార్ వసూళ్లను రద్దు చేయాలంటూ చిరు వ్యాపారస్తులు ఆందోళన వ్యక్తం చేశారు. ముక్కుపిండి తై వసూళ్లను చేస్తున్నారని చిరు వ్యాపారస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రైవేట్కు తై వసూళ్లు అప్పగిస్తే అరాచకాలు సాగిస్తున్నారని వాపోతున్నారు. అధిక డబ్బులు ఇవ్వకపోతే తమపై దౌర్జన్యానికి దిగుతున్నారన్నారు. మున్సిపల్ కమిషనర్ స్పందించి వారిపై చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేస్తున్నారు.
అంటే ఎంత ఇవ్వాలో అంతే ఇస్తా అంటున్నా నేను. ఎంత ఇవ్వాలో అంతే. జాలికి 10 రూపాయలే, జాలికి 10 రూపాయలే.
ప్రతి ఒక్కటి ఇస్తుంది, వచ్చి చూసుకో.
ప్రతి ఒక్కటి ఇస్తున్నా, జాలికి 10 రూపాయలే.
ఓడాడు చెప్పింది.
ఆ? ఎవడు ఆఫీస్లో అదే చెప్తున్నా, అదే మాట అను. ఆఫీస్ కాడికి వెళ్ళి అదే మాట అను. ఎవడు చెప్పినా అన్నాను.
చెప్తా పో మళ్ళా.
ఆ? అరే ఆఫీస్ కాడికి వెళ్ళి అదే మాట అను. ఎవడు అన్నాడు? ఎవడు చెప్పమన్నాడు అను? ఆ?
ఆఫీస్లోనే చెప్తా పో.
ఆ?
లైట్ బంద్ చేయను.
ఆఫీస్ కాడికి వెళ్ళి అదే మాట చెప్పు మళ్ళా.
చెప్తా పో, ఓడు చెప్తా పో.
మళ్ళీ.
10 రూపాయలు అయితే స్టాండ్కి 30 రూపాయలు, 40 రూపాయలు. కూరగాయలు ఇక బీఆర్ఓలో కొత్త కొత్త వస్తే వాళ్ళ దగ్గర 100 రూపాయలు. ప్లాస్టిక్ అల్యూమినియం టమాటోలు ఇక కొత్త ఎవరు కనబడితే వాళ్ళ దగ్గర 100 రూపాయలు, 150 రూపాయలు. మరి దౌర్జన్యంగా చేస్తున్నారండి. ఆ గిరాక్ చూసిన టైం, గిరాక్ వచ్చే టైం చూసి కాంట బాటిల్ ఎత్తుకుపోవడం కానీ, మరియు కూరగాయలు కింద పడేయడం కానీ, లైట్లు బంద్ చేయడం కానీ, గిరాక్ని డిస్టర్బ్.
చాలా ప్రాబ్లం అవుతున్నాయి.
నేను బోడుప్పల్ కూరగాయలు అమ్ముకునే వ్యక్తిని. మా తాయి బజార్ కట్ట వర్షంలో మేము తడుచుకుంటా అటు నుంచి వివిధ కష్టాల పడి తెస్తే ఈడ వీళ్ళకి 10 రూపాయలు ఇవ్వకపోతే.
తాయి బజార్ గురించి చాలా ఇబ్బంది అవుతుంది. గొడవలు జరుగుతున్నాయి. మమ్మల్ని ఎటు పడితే అటు మాట్లాడుతున్నారు. తాయి బజార్ రద్దు చేయాలి. ఎక్కడ లేదు మార్కెట్లో, మల్లాపూర్ లేదు, పిర్జాగూడలో లేదు, ఓన్లీ బోడుప్పల్లోనే తాయి బజార్ ఉంది. తాయి బజార్ని అరికట్టాలి. తాయి బజార్ గురించి మేము చాలా ఇబ్బందులు పడుతున్నాము. ఒక్కొక్క
అంటలే.